ఓ నోటి దురుసున్న పెద్ద మనిషి పక్కింటి అతను పెద్ద దొంగ అని అసత్య ప్రచారం చేశాడు. ఈ ప్రచారాన్ని నమ్మి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారించిన తర్వాత అతను నిర్దోషి అని తేల్చి వదిలేశారు. అతను బయటకు వచ్చి తన పరువు తీసినందుకు గాను ఈ నోటి దురుసున్న వ్యక్తిపై కేసు పెట్టాడు. జడ్జి ముందు అతను నిలబడి, మిలార్డ్, నేనేమీ చేయలేదు, కేవలం అతని మీద కామెంట్ చేశాను తప్ప ఎవరికీ హాని చేయలేదు అన్నాడట. అప్పుడు వెంటనే జడ్జి, మీ తీర్పు నేను రేపు చెబుతాను, ఈ రోజు ఏమేం అన్నావో అవన్నీ పేపర్ మీద రాసిన తర్వాత ఆ పేపర్ని ముక్కలు ముక్కలుగా చించి నువ్వు ఇంటికి వెళ్తున్నప్పుడు రోడ్డు మీద అవన్నీ విసిరేయమన్నాడు. రేపు ఇదే సమయానికి కోర్టులో తీర్పు ఇస్తానని జడ్జి అన్నాడు. ఆ నోటి దురుసున్న వ్యక్తి జడ్జి చెప్పినట్టే చేసి మరుసటి రోజు కోర్టుకు వచ్చాడు. అప్పుడు జడ్జి, నిన్న విసిరేసిన కాగితాలన్నీ తీసుకురా, నేను తీర్పిస్తాను అంటాడు. అదేంటి మీ లార్డ్, అదేలా సాధ్యం? నేను విసిరేసిన కాగితాలు ఎక్కడికెక్కడికో వెళ్ళుంటాయి, వాటన్నిటిని పట్టుకురావడం చాలా కష్టం కదా అంటాడు. అప్పుడు జడ్జి, అలాగే మనం నోటి దురుసుతో మాట్లాడే మాటలు కూడా ప్రచారం జరిగి తిరిగి వాటిని సరిచేయడం అసాధ్యం, అప్పటికే అతని పరువు కూడా పోయి ఉంటుంది కదా అన్నట్టు. ఇలాంటి నోటి దురుసు పెద్ద మనుషులు ప్రతి చోట ఉంటారు, జాగ్రత్త. మాట నోటిలో ఉండి అదుపులో ఉన్నంత వరకే అది మన బానిస. నోరు దాటి వెళ్ళిపోగానే మనం దానికి బానిస.